Friends, welcome back to our channel. So ఎలాంటి ఈవెంట్ వచ్చేసినా ఇంట్లో అవ్వచ్చు అండ్ అందరు ఫ్రెండ్స్ అందరూ ఒకకాడ గ్యాదర్ అయినప్పుడు కంపల్సరీగా గుర్తొచ్చేది ఈ స్వీట్ రెసిపీస్ అనమాట. సో అందరికీ నోరు తీపి చేసే పదార్థం ఏంటి? స్వీట్ రెసిపీస్ కదా. సో తప్పకుండా ఒక ప్లేట్ పక్కన పెట్టాల్సిందే కదా. సో అలాంటి స్వీట్ రెసిపీలలో రవ్వ కార్న్ స్వీట్ రెసిపీ కూడా ఒకటనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మిస్ అయితే మాత్రం మంచి స్వీట్ని మిస్ అయిపోయినట్టే. సో తప్పకుండా Masthuga Undi Mana Vanta ఛానల్లోకి వచ్చేసి ఈ స్వీట్ రెసిపీని స్టార్ట్ చేసేద్దాం.
ఇప్పుడు ఒక మీడియం బౌల్లో మనము బొంబాయి రవ్వను తీసుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఇదే మీడియం బౌల్లో మనం మొక్కజొన్న గింజల్ని కూడా తీసుకొని వీటిని మిక్సీ జార్లో వేసేసి మెత్తటి పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ రెండు ఐటమ్స్ తోటి మనము స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. స్వీట్ రెసిపీస్ అంటే నెయ్యి కంపల్సరీ కదా. సో అందుకే ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు మనం నెయ్యిని యాడ్ చేసుకుందాం. ఈ నెయ్యి అనేది కొంచెం హీట్ అవుతూ ఉండగానే మనం ఇందులోకి బొంబాయి రవ్వని యాడ్ చేసుకుందాం. బొంబాయి రవ్వని ఇలా నెయ్యిలో యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద మనము కొంచెం మీడియం ఫ్లేమ్ని యూజ్ చేస్తూ ఈ విధంగా గరిటెతోటి బొంబాయి రవ్వని మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగించుకుంటూ ఉండాలి. సో ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందన్నమాట. అప్పుడు మనం ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనము ఈ రవ్వని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే మనం ఇక్కడ మొక్కజొన్న గింజలు ఉన్నాయి కదా, సో వాటిని మనం మిక్సీ జార్లో వేసేసి మెత్తటి పేస్ట్ వచ్చే వరకు మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం.
ఇక్కడ మనకి గోల్డెన్ కలర్లో వేగిన రవ్వ ఉంది కదా, సో ఆ రవ్వలోకి నేను ఇప్పుడు కొన్ని పసుపు వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను. సో ఏంటంటే మనకి స్వీట్స్ అనేవి చాలా కలర్ఫుల్గా వస్తాయి. ఇది ఆప్షనల్ మాత్రమే. ఫుడ్ కలర్ లేకపోతే మీరు ఇలా పసుపు వాటర్ని కూడా యూస్ చేసుకొని స్వీట్స్ని చాలా కలర్ఫుల్గా చేసుకోవచ్చు అనమాట.
రవ్వ అనేది మనకి కలుపుతూ ఉండగానే అందులోకి కాచిన పాలని యాడ్ చేసుకుంటూ రవ్వ అనేది మెత్తబడేలా కుక్ అవ్వనిస్తూ ఉండలు లేకుండా మనం గరిటెతోటి కలుపుకుంటూ ఉండాలి. రవ్వ అనేది మెత్తబడుతున్న టైంలోనే మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న మొక్కజొన్న పేస్ట్ ఉంది కదా, సో ఆ పేస్ట్ని కూడా ఈ మెత్తబడుతున్న రవ్వలో యాడ్ చేసుకొని ఒకసారి కలుపుతూ ఉండాలన్నమాట. రవ్వ అండ్ మొక్కజొన్న పేస్ట్ అనేది కుక్ అవుతున్న ప్రాసెస్లో అది కొంచెం గట్టిగా అయిపోతున్నట్టు అనిపిస్తుంది. సో ఈ టైంలో మనం కొన్ని వాటర్ అవ్వచ్చు, అదేవిధంగా మిల్క్ అవ్వచ్చు, ఈ రెండింటిని మనం ఏదో ఒకటి యాడ్ చేసుకుంటూ ఈ రవ్వ మొక్కజొన్న పేస్ట్ని కుక్ చేసుకోవాలి. అండ్ ఇదేంటంటే మనకి ఉండలు లేకుండా ఇలా గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. దీన్ని మనము మెత్తగా మంచిగా దగ్గరగా వచ్చేదాకా వీటిని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్రాసెస్లోనే ఉంటుండగానే మనం 1 బౌల్ రవ్వను తీసుకున్నాం కాబట్టి 1 బౌల్ షుగర్ని కూడా తీసుకొని ఇప్పుడు ఈ కుక్ అవుతున్న రవ్వ అండ్ మొక్కజొన్న పేస్ట్లో మనం దీన్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ షుగర్ అంతా మెల్ట్ అయిపోవాలన్నమాట. అంతవరకు మనం గరిటెతోటి ఇలా తిప్పుతూనే ఉండాలి. ఈ విధంగా గరిటెతోటి స్మూత్ టెక్స్చర్ వచ్చేదాకా మనం కలుపుతూనే ఉండాలి. సో ఇప్పుడు ఏంటంటే ఇలా స్మూత్ టెక్స్చర్తో పాటు కొంచెం గట్టి పడుకుంటూ దగ్గరగా అవుతూ ఉంటుంది పేస్ట్ అనేది. సో ఆ విధంగా మనకి కుక్ అవుతూ ప్రాసెస్ వస్తుంది. సో ఆ టైంలో మనం ఇలా కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో వన్స్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఇంకా అయిపోతున్న ప్రాసెస్లో ఉందన్నమాట. ఇక్కడ చూస్తే మనకి ప్యాన్ నుంచి రిమూవ్ అవుతూ ఉంటూ ఉంది. సో ఆ విధంగా ఇది కుక్ అవుతూ ఉంటుంది. సో ఇంకా ఇది ప్యాన్ నుంచి రిమూవ్ అయిపోయింది కదా. సో ఇప్పుడు ఏంటంటే మనం ఇంకా స్టవ్ను ఆఫ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనకి వచ్చేస్తుంది అనమాట. సో ఈ టైంలో ఇంకా అయిపోయిందని అనుకోవచ్చు. సో ఇంకా ప్యాన్కి అసలు అంటుకోకుండా మనకి ఇది వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా దీన్ని మనము ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా దీన్ని వేరే బౌల్లో వేసేసుకుందాం.
సో ఇప్పుడు ఏంటంటే మనము ఈ స్వీట్స్ షేప్స్ తయారు చేసేసుకుందాము. సో అందుకోసం నేను ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని ఈ స్వీట్ అంతా దీంట్లో ఫిల్ చేసుకుంటున్నాను. సో టోటల్గా ఫిల్ చేసేసి ఒక 15-20 మినిట్స్ వరకు ఈ కూల్ అవ్వనించుకుందాము. సో వన్స్ చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా మనము ఒక బౌల్ ఇచ్చేస్తే మనకేంటంటే ఆ షేప్ వచ్చేస్తుంది. అండ్ వచ్చిన తర్వాత మనం చిన్న చిన్న షేప్స్ లాగా మనము నైఫ్ తోటి కట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ అదే ప్రాసెస్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఏంటంటే ఒక 15-20 మినిట్స్ పడుతుంది చల్లారడానికి. సో అప్పుడు మీరు ఆ తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకొని ఇంకా పీసెస్ లాగా మనము ఇంకా యూస్ చేసుకొని మంచిగా ఈ స్వీట్ రెసిపీస్ని తినేసేయచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత టేస్టీగా ఉంటుందో. అస్సలు మిస్ అవ్వద్దు ఈ రెసిపీ అనేది. అండ్ మీ ఇంట్లో అందరికీ పెట్టండి, అలాగే ఫ్రెండ్స్కి పెట్టండి. సో వాళ్ళు కూడా తప్పకుండా ఈ రెసిపీని వాళ్ళ ఇంట్లో ప్రిపేర్ చేసేసుకుంటారు. సో ఈ వీడియో చూస్తున్నందుకు thank you so much and please subscribe and share and like this channel. And పక్కనున్న బెల్ ఐకాన్ అనేది తప్పకుండా ప్రెస్ చేయండి, అప్పుడు మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి.
So thank you so much once again. Bye bye.